రైతు సోదరులకు నమస్కారం. మాది అంబాజీపేట మండలం పుల్లేటికుర్రు దగ్గర వ్యాఘ్రేశ్వరం అనే గ్రామం. మా దగ్గర వివిధ రకాల గడ్డి జాతుల విత్తనాలు మరియు కనుపులు సప్లై చేయబడును. A P S R T C and T S R T C cargo service ద్వారా అయితే మనం ఈ గడ్డి జాతి విత్తనాలు మరియు కనుపులను అయితే సప్లై చేయడం జరుగుతుంది. మనం చూసుకుంటే ఈ ప్రస్తుత కాలంలో పశువులను పోషించడంలో కీలక పాత్ర వహించేది ఎండుగడ్డి, పచ్చగడ్డి. ఎండుగడ్డి అనేది చాలా అధిక ఖర్చు ఉండటం వల్ల పచ్చగడ్డిని మనం పెంచుకోవడం ద్వారా అయితే మనం ఖర్చును తగ్గించుకోవడం ద్వారా ఆదాయాన్ని అనేది పెంచుకోవడానికి అనేది అవకాశం ఉంటుంది. వీటిలో చూసుకుంటే మనకి మొట్టమొదటిగా గత ఐదు ఆరేళ్ల క్రితం నుంచి కూడా మనకి అందుబాటులో ఉన్నది సూపర్ నేపియర్ వెరైటీ. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సూపర్ నేపియర్ వెరైటీ. ఈ సూపర్ నేపియర్ గ్రాస్ మనకి ఎకరానికి మొదటి ఫస్ట్ పాతుకున్న తర్వాత తొంభై రోజులకైతే మొదటి కోత రావడం జరుగుతుంది. అది ప్రాంతాన్ని బట్టి డెబ్బై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల మధ్య అయితే ఇది మొదటి కోత రావడం జరుగుతుంది. అదేవిధంగా దాని తర్వాత నుంచి ప్రతి కోత కూడా మీకు నలభై ఐదు రోజుల నుంచి ఒక్కొక్క కోతను మీరు కోసుకోవచ్చు. ఇది ఏ విధంగా ఉంటుంది అంటే మనం రెండేసి కనుపులు ఉండే విధంగా అయితే మనం వీటిని మనం సప్లై చేయడం జరుగుతుంది. మనం A P S R T C and T S R T C cargo service ద్వారా అయితే మనం మనం ఇవి స్టిక్స్ అయితే మనం సప్లై జరుగుతుంది. ఈ సూపర్ నేపియర్ అనేది మనకి విత్తనం అనేది ఉండదు, ఇవి కనుపుల రూపంలో మాత్రమే ఉండడం జరుగుతుంది. వీటిని ఇట్లా ఒక్కొక్క దాంట్లో ముక్కలో రెండు కనుపులు ఉండే విధంగా అయితే మనం వీటిని కట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా కింద చూపించు. చూస్తున్నారు కదా, మనకి కనుపులు అయితే ఈ విధంగా మనకి రెండేసి కనుపుల రూపంలో మనకి ఇవి స్టిక్ వచ్చేసి మనకి వన్ రూపీ చొప్పున అయితే మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి సూపర్ నేపియర్ వెరైటీ. ఇది దాదాపుగా నేను ఇప్పుడు ఐదు పది అంగుళాలు, ఇది మనం ఒక నలభై ఐదు రోజులకి దాదాపుగా పది నుంచి పన్నెండు అడుగులు ఎత్తు వరకు అవుతుంది. మేము ఇది చేసే పద్ధతి అంతా కూడా సేంద్రియ పద్ధతిలో, వీటికి ఏ విధమైన యూరియా, డిఏపీలు ఇటువంటి ఏమీ వాడకుండా అయితే మేము ఇవి సప్లై చేయడం, వీటిని పెంచడం జరుగుతుంది. పాస్ ఈ సూపర్ నేపియర్ వెరైటీ మనకి నలభై ఐదు రోజులకి దాదాపుగా ఎత్తు పది పది నుంచి పన్నెండు అడుగుల ఎత్తు అయితే మనకి రావటం జరుగుతుంది. దీన్ని మనం చాఫ్ కట్టర్ ఉపయోగించుకోవటం వల్ల ఏంటంటే మొదట్లో ఉన్న ఒక అడుగున్నర రెండు అడుగులు కొద్ది లావుగా ఉండే కర్రను కూడా మనం పాడు చేయకుండా మనం జీవాలకైతే వాడుకోవటం జరుగుతుంది. దీనికి చాఫ్ కట్టర్ ఉపయోగించడం వల్ల ఏంటంటే మనం గడ్డి దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి వచ్చిన ప్రతి దిగుబడి వచ్చిన గడ్డిని కూడా ఒక కేజీ కూడా వేస్ట్ చేసుకోకుండా మొత్తం గడ్డిని అయితే మనం మనం పశువులకి వినియోగించుకోవడం జరుగుతుంది. రెండవది, దీనికి దుబ్బు అనేది మనం ఇదే రెండున్నర అడుగులు బై రెండున్నర అడుగులు దూరంలో అయితే మనం పాతుకోవడం జరిగింది. ఈ రెండున్నర అడుగుల దూరం పాతుకోవడం వల్ల మొదటగా మనకి ఏంటంటే రెండున్నర అడుగుల దూరం అంటే చాలా ఎక్కువ దూరంలో పెడతామని అనుకుంటాం. కానీ దుబ్బు మనకి ఒకసారి దుబ్బు చేసుకున్న తర్వాత కింద చూసుకుంటే మనకి ఒక దుబ్బుకి ఒక దుబ్బుకి మధ్య గాలి ఆడడం వల్ల అనేది మాత్రమే దుబ్బు అనేది బాగా ఎక్కువగా చేసుకుంటది. మనం దగ్గరగా పెట్టినంత మాత్రాన అప్పుడు మనకు వచ్చి దిగుబడి ఒకటే, ఇప్పుడు వచ్చి దిగుబడి ఒకటే. కానీ మనకి పుల్లలు అనేవి విత్తన కనుపులు అనేది ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది. మీకు దుబ్బు మూడు అడుగులు అట్లా దూరంగా ఉన్నప్పుడు ఆ దుబ్బు గాలి విశాలం వల్ల బాగా పెద్ద దుబ్బు చేసుకుంటుంది. అంతే తప్పే వీటిని మొదటగా మనకి రెండున్నర అడుగుల దూరంలో పెట్టినప్పుడు వచ్చే ఇబ్బంది ఏమిటి అంటే కలుపు. కలుపు అనేది ఇందులో ప్రధాన సమస్య. కలుపును మనం నివారించుకోవడానికి కలుపు మందులు కొట్టక్కర లేకుండా దీంట్లో మనం మినుములు లాంటివి వేసుకుని ఒక రెండు నెలల మినుము అనేది మనం తీసేసుకుంటే నేలకు ఇందులో భూసారాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకి వేరే వేరే రకాల కలుపు గడ్డలు వచ్చి మన ఈ గడ్డి యొక్క నాణ్యతను దెబ్బతీసే విధంగా జనాలు కనిపించకుండా ఉండడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ఆస్ట్రేలియన్ రెడ్ నేపియర్ వెరైటీ. ఇది సూపర్ నేపియర్తో పోల్చుకుంటే ఈ రెడ్ నేపియర్ వెరైటీలో మనకి కొద్ది స్వీట్నెస్ అనేది సూపర్ నేపియర్ కన్నా కొద్ది ఎక్కువ శాతం, టూ టు త్రీ పర్సెంట్ అనేది తీపిదనం అనేది ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ప్రోటీన్ పర్సెంట్ కూడా సూపర్ నేపియర్ మీద చూసుకుంటే ఈ రెడ్ నేపియర్లో ప్రోటీన్ పర్సెంట్ కూడా మనకు ఎక్కువ కనిపిస్తుంది. ఈ రెడ్ నేపియర్ మనకి ఆస్ట్రేలియన్ వెరైటీ. ఇది చూసుకోవడానికి దీనికి సూపర్ నేపియర్ మీద చూసుకుంటే సూపర్ నేపియర్ కన్నా కంపేర్ చేసుకుంటే దీంట్లో కొద్ది నూగు శాతం అనేది ఎక్కువ ఉంటుంది. వర్కర్లు కోయడంలో కొద్దిపాటి ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. కానీ పశువులు తినడం విషయం వరకు వచ్చినప్పటికీ సూపర్ నేపియర్ కంటే కూడా చాలా ఎక్కువ ఇష్టంగా అయితే ఈ రెడ్ నేపియర్ని అయితే తినడం మనం గమనించడం జరిగింది. ఈ రెడ్ నేపియర్ మనకి ఇవి కూడా విత్తనాలు కాదు, స్టిక్స్ రూపంలోనే మనం కట్ చేసి సప్లై చేయడం జరుగుతుంది. ఇవి ప్రతి దాంట్లో కూడా రెండు కనుపులు వచ్చే విధంగా అయితే మనం వీటిని కట్ చేసి మనం సప్లై చేయడం జరుగుతుంది. స్నాప్ ప్రతి దాంట్లో నువ్వు ఇక్కడ నుంచి తీస్తున్నావు. ఈ రెడ్ నేపియర్ని పట్టుకున్నప్పుడు మనకి నూగు అనేది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొద్ది ఎక్కువ నూగు ఉంటుంది. అది కోత కోసినప్పుడు ఇబ్బంది తప్ప పశువులు తినే విషయంలో ఇది ఎందుకు మనం ఎట్లా చెప్తున్నాం అంటే, రైతు అనేది పాతి మూడు నెలల తర్వాత ఇంత నూగు ఉంది అని చెప్పేసి వర్కర్లతో చేయించుకోగలిగే, సొంతంగా చేసుకోగలిగే వాళ్ళు ఉంటేనే దీనికి ఎదరికెళ్ళాలి. లేదంటే వర్కర్లతో కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది.
దీన్ని ఫోకస్. రైతు సోదరులకు నమస్కారం. ఇది వచ్చేసి మనకి ఇండోనేషియా స్మార్ట్ నేపియర్ వెరైటీ. ఇది దాదాపు మూడున్నర నుంచి నాలుగు అడుగుల ఎత్తు వరకు మాత్రమే పెరగడం జరుగుతుంది. ఇది మేము విత్తనం కోసం ఉంచడం వల్ల దీన్ని దాదాపు ఐదు ఆరు నెలలు ఉంచితే ఇది ఎంత ఎత్తుకైతే రావడం జరిగింది. ఇది రెండున్నర అడుగులు మన సూపర్ నేపియర్, రెడ్ నేపియర్ విధానంలో కాకుండా మూడు బై మూడు అడుగుల దూరం విధానంలో అయితే దీన్ని పాతుకోవడం జరుగుతుంది. దీని దుబ్బు అనేది చూడండి, మనకి ఒక్క పిలక మనకి ఎంత దుబ్బు అనేది, ఇది పిలకలు అనేది ఎక్కువగా చేసుకుంటది. ఇది హైట్ అనేది తక్కువగా రావటది. ఇది ఇట్లా ఇది ఎవరు ఎవరికి బాగా అనుకూలం అనుకు అనుకునేటట్టు చూసుకుంటే ఎవరైతే చిన్న రైతులు, దీనికి ఏంటంటే మనకి నేల అనేది ఎక్కువ ఉండాలి. ఎక్కువ విస్తీర్ణం మనం నేలనైతే దీనికి ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనం సూపర్ నేపియర్తో కంపేర్ చేసుకుంటే సూపర్ నేపియర్ వచ్చేది మనకి నూట ఎనభై టన్నుల దిగుబడి వస్తే ఇది మనకు వచ్చేది మాత్రం ఒక ఎనభై నుంచి వంద టన్నుల దిగుబడి మాత్రమే వస్తుంది. వీటిలో కనుపులు అనేది బాగా ఇట్లా దగ్గరగా ఉంటాయి. ఇది దాదాపుగా నాలుగు నెలలు పైబడిన తర్వాత నాలుగు నుంచి ఐదు నెలలు దాటిన తర్వాత ఇట్లా మొదలు ఇట్లా మొక్కలు ముదరటం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనకి మీరు నలభై ఐదు రోజులకి నుంచి యాభై ఐదు రోజుల్లో దీన్ని కోత కోసినప్పుడు అంటే దీని కాండం సన్నగా ఉంటుంది. అదేవిధంగా ఆకులు ఎక్కువగా ఉండి మెత్తగా ఉండడం వల్ల ఏంటంటే పశువులు చాఫ్ కటర్ అనేది అవసరం లేకుండా ఎక్కువ తింటాయి. కానీ దీంట్లో దిగుబడితో పోల్చుకుంటే సూపర్ నేపియర్ దిగుబడి కన్నా ఇంచుమించు దాదాపుగా సరిసగం మన దిగుబడి అనేది తగ్గడం జరుగుతుంది. రైతు చాలా వరకు చిన్న రైతులు కొన్ని కొన్ని గట్ల మీద అట్లాంటి ప్లేసుల్లో వాడుకోవడానికి అయితే ఇది బాగానే ఉంటుంది. కానీ డైరీ రంగంగా మనం దీన్ని ఎక్కువగా డెవలప్ చేయాలంటే చేసుకోవచ్చు. ఒక ఎకరం నేలకి రెండు ఎకరాల నేల మనం వినియోగించాల్సిన అవసరం ఉంటుంది. రైతు దాని అంత ఖర్చుని భరాయించుకోగలను అనుకున్న సందర్భంలో అయితే దీనికి వెళ్ళడానికి ఏ విధమైన ఇబ్బంది లేదు. అదేవిధంగా దీన్ని వాడటం వల్ల కూడా మనకి ఫ్యాక్ట్ మిల్క్ పర్సంటేజ్ కూడా మనకి రెగ్యులర్గా ఉన్న దానికన్నా కూడా ఖచ్చితంగా అధికంగా పెరగడం అయితే మేము దీంట్లో మేము గమనించి చూసాం. కానీ ఇది గడ్డి దిగుబడి విషయంలో మనం ప్రధానంగా చూసుకుంటే కొద్ది తక్కువ వస్తుంది. చాఫ్ కటర్ అనేది దీనికి వాడవలసిన అవసరం లేదు. మేకలు గొర్రెలు వాళ్ళు అయితే దీన్ని బాగా అత్యధికంగా వాడుకోవడానికి చాలా అనువుగా ఉండే గడ్డి ఈ గడ్డి. ఇవి మనకి వీటి కనుపులు అయితే మనకి ఈ విధంగా మనం కనుపుల్ని కట్ చేసి అయితే మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇది ఇంచుమించు దాదాపుగా ఒక్కొక్క ముక్కలో మూడు నుంచి నాలుగు పైనే కనుపులు ఉండే దగ్గర దగ్గరగా ఒక మూడు నాలుగు కనుపులు పైనే ఉండే వస్తాయి. ప్రతి కనుపు నుంచి కూడా మనకి మొలకలు అనేది రావడం జరుగుతుంది. దీంట్లో ఒక కనుపుకి మొలక ఈ వైపు ఈ వైపు ప్రతి విత్తనం కూడా అంతే. మనం చూసుకుంటే ఆర్డర్ ఒకటి రెండు మూడు అట్లా ఆ విధంగా ఒక సైడ్ నుంచి రైట్ లెఫ్ట్ ఆ విధంగా అయితే వీటి కనుపుల విత్తనాలు అయితే బయటికి రావడం మొలకలు రావడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది సిఎస్వి థర్టీ త్రీ జొన్న రకం వెరైటీ. మీరు C O F S twenty nine thirty one and C S V thirty three ఇవన్నీ గడ్డి జాతులు కూడా ఇవి ఈ విధంగా ఉంటాయి. అయితే సిఎస్వి థర్టీ త్రీ వచ్చేటప్పటికి మనకి కోఎఫ్ఎస్ thirty one, C O F S twenty nine variety కన్నా దీంట్లో కాడ అనేది కొద్ది మెత్తదనం అనేది కాడ మెత్తదనంగా ఉంటుంది. మనకి సిఓఎఫ్ఎస్ ట్వంటీ నైన్ థర్టీ వన్లో కాడ అనేది పుల్ల బాగా హార్డ్గా ఉంటుంది సిఎస్వి థర్టీ త్రీతో కంపేర్ చేసుకుంటే. ఇవి మనకి కనుపులు కాదు, విత్తనాల రూపంలో అయితే మనం సప్లై చేసుకోవటం జరుగుతుంది. ఇవి విత్తనాలు అనేది మనకి ఈ విధంగా ఉంటాయి. ఇది ఇంకా తయారై అయి ఇంకా పక్వానికి రాలి. పక్వానికి వస్తే మనకి ఇందులోంచి మనకి విత్తనం అనేది ఈ రూపంలో మనకి విత్తనాలు అనేది ఉండడం జరుగుతుంది. ఇది సిఎస్వి థర్టీ త్రీ ఎంఎఫ్, ఇది జొన్న రకం సంబంధించింది. ఇది కూడా మల్టీకట్ మనం ఒకసారి వేసుకుంటే దాదాపుగా మనం నాలుగేళ్ల వరకు మనం దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే దీన్ని మనం మెయింటైన్ చేసుకుంటున్నప్పుడు ఈ గ్రాస్ కట్ చేసుకున్నప్పుడు ప్రతి పది అడుగులు పదిహేను అడుగుల మధ్యలో ఏదైనా ఒక దుబ్బుని మనం ఇట్లా వదిలేస్తే వీటి నుంచి ఈ విధంగా అయితే మనకి విత్తనాలు తయారవుతాయి. ఈ విత్తనాలు మళ్ళా మనం ప్ర ప్రధాన పంట పొలంలో ఈ విత్తనాలే రాలి నీరు పెట్టినప్పుడు కొద్ది వాటర్లో తో పాటు అటు ఇటు జరిగి ఏదైనా ఖాళీ ప్లేసుల్లో మన ఎదురున్న ప్లేసుల్లో కూడా వాటంతట అవే ఇవి మొలుచుకుని అట్లా పెరగడం జరుగుతుంది. ఇది ఆరుతడి విధానంలో మాత్రమే ఈ పంట అనేది పండడం జరుగుతుంది. ఈ సిఎస్వి థర్టీ త్రీ మొత్తం సిఎస్వి థర్టీ త్రీ ఇది జొన్న రకం. Twenty nine and thirty one కూడా ఈ రెండు కూడా గడ్డలు కూడా చూడడానికి ఈ గడ్డకి దగ్గరగానే ఉంటాయి. కానీ థర్టీ త్రీ వెరైటీ ఉన్న వాటిల్లో లేటెస్ట్ వెరైటీల్లో కొద్ది ఇది ఆకు కాడ కూడా కొద్ది మెత్తదనం ఉండటం వల్ల కొద్ది ఎక్కువ ఉపయోగం ఉంటుందని చెప్పేసి మనం ఈ విత్తనాన్ని అయితే మనం ఒక బిట్లో శాంపిల్గా పెట్టి వేయటం చూడడం జరుగుతుంది. ఇది కొబ్బరి తోటల్లో కూడా ఖాళీ ప్లేస్లో ఉన్నదంత దిగుబడి కన్నా.